హాయ్ అండి, welcome to my channel. మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి అయితే వీడియోలకైతే వెళ్దాం రండి, లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళాలండి. ఈరోజు వచ్చేసి ఏంటంటే మనం మా పల్లెటూరు పద్ధతిలో మామిడికాయ ఎలా పచ్చడి ఎలా చేస్తారా ఈరోజు మనమైతే మామిడికాయ కారం మీకు ఎలా తయారు చేసి అయితే చూపిస్తానండి, చూసేయండి. దగ్గర చూడండి ఫ్రెండ్స్, ముందుగా మనమైతే ఇలాగైతే మామిడికాయలు అయితే కడుక్కోవాలండి శుద్ధంగా. చూడండి, నీళ్ళల్లో శుద్ధంగా కడిగేసుకొని నీళ్ళు వంపేసుకుందాం. మనమైతే ముక్కలు అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలండి. చూడండి, మనం ఇలాగైతే ముక్కలు అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి. రోట్లో వేసి దంచుతూనే ఉంటుంది చూడండి, నోట్లో పెట్టుకుంటే అబ్బా అనాలి, అంత టేస్టీగా అయితే ఉంటుంది, మంచిగా ఉంటుంది. కొంచెం నేనైతే పెద్ద ముక్కలే కోస్తున్నానండి, ఎందుకంటే మనం రోట్లో దంచేది కాబట్టి కొంచెం పెద్దగానే ఉండాలి ముక్కలు. చాలా కమ్మగా ఉంటుంది. ముక్కలు మొత్తం ఇలాగైతే కటింగ్ చేసుకోవాలి.
అంటే.
ఇలాగైతే మామిడికాయ ముక్కలన్నీ ఇలాగైతే కటింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం వచ్చేసి ఏంటంటే ఇప్పుడు రోటి దగ్గరికి అయితే వెళ్ళాలండి, ఎందుకంటే మనం రోట్లో వేసి బాగా గజ్జ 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 బాగా మెత్తగా దంచి మీకు ఆ పచ్చడి ఎలా తయారు చేసేది ఒకసారి చూపిస్తాను, చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఎండు కారం అయితే వేస్తున్నానండి. చూడండి, కారం పొడి, సాల్టు, ఎల్లుల్లిపాయలు, మామిడికాయ కారం తయారు చేసే తయారు తయారు చేయడానికి చూడండి నేను ఎందుకంటే నాలుగు గడలు తీసుకున్నానంటే నేను దాదాపుగా ఐదు మామిడికాయలు అయితే కోసానండి. ఐదు మామిడికాయలకైతే నాలుగు గడలు అయితే వేసుకోవాలి. అది కూడా ఒక రకమైన చిన్నటి అయితే వేసుకోవాలి. చూడండి, ఇవన్నీ పగలగొట్టి మనమైతే మామిడికాయ కారంలోకి అయితే తీసుకుందాం.
అందుకని.
చూడండి, మనమైతే ఇలాగైతే బాగా దంచుకోవాలండి. మామిడికాయ మామిడికాయ మనం ఇందాకలా కటింగ్ చేసుకున్నాం కదా, ముక్కలైతే ఇలాగైతే బాగా దంచుకోవాలా. చూడండి, ఇలా దంచుకోవాలి బాగా. చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి ఈ పచ్చడి. ఎందుకంటే మనం రోట్లో దంచుతున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. అందుకేనండి నేను ముక్కలు చాలా పెద్దగా అయితే కోసాను, ఇలా దంచుకోవడానికి అయితే బాగుంటుందని. చూడండి ఫ్రెండ్స్, మనమైతే చిన్నుల్లిపాయలు అయితే తీసుకున్నామండి. ఇవి బాగా పచ్చి వేసి బాగా దంచాలండి దీంట్లో.
చూసి ఇంట్లో అగ్గిపెట్టి రా.
ఇలాగా మనం ఎందుకంటే ఈ చిన్నుల్లిపాయలు ఇలాగేసి బాగా దంచితే బాగా టేస్టీగా ఉంటుంది పచ్చడి. చూడండి, స్మెల్ కూడా బాగా వస్తుందండి పచ్చి పచ్చి మామిడికాయ కాబట్టి. అన్నీ వేసుకున్న తర్వాత మనం అప్పుడు కారం పొడి అయితే వేసుకోవాలండి. మామూలుగా అయితే చాలామంది అయితే ఎండుమిరపకాయలు వేసి దంచుతారు, కానీ మేము ఏంటంటే ఇక్కడ మీకు కారం పొడి అయితే చూడండి, నేనైతే మూడు స్పూన్లు అయితే వేస్తున్నానండి కారము. ఎందుకంటే మామిడికాయలు కాబట్టి పుల్లగా ఉంటుంది, అందుకాబట్టి మూడు స్పూన్లు తీసుకుంటున్నాను. మళ్ళీ మనకు ఒకవేళ చాలకుంటే మళ్ళీ మనం ఒకసారి చూసుకొని వేసుకోవచ్చండి. చూడండి, ఈ రోట్లో దంచుకుంటే మామిడికాయ కారం అనేది చాలా బాగుంటుంది. చూడండి, మనమైతే ఇలాగైతే బాగా దంచుకున్నాం కదా. ఇప్పుడు మనం పక్కకైతే తీసేసుకోవాలండి పచ్చడిని.
ఇలాగైతే శుద్ధంగా తీసేసుకోవాలా. ఇప్పట్లయితే ఈ రోళ్ళు అయితే చిక్కాలంటే చాలా కష్టమేనండి. ఇప్పుడు మా ఊళ్ళో అయితే చాలా వరకు అయితే ఈ రోలు ఎక్కడి నుంచి
మీ అమ్మ పోలికలు ఇంకా మర్చిపోలేదు నువ్వు. మీ అమ్మ పోలికలు మర్చిపోలేదు నువ్వు ఇంకా రోకలు పడి ఊడ్చడం.
పాత పద్ధతి అది. చూడండి, ఇలాగైతే తీసేసుకోవాలి శుద్ధంగా పచ్చడి.
చేతోది పిన్ని
ఒరే వద్దులే రాంగా తీసిన.
మంట.
చేస్తారులే, బూత్ మాట్లాడరా మళ్ళా.
చూడండి, మనం ఇలా తీసుకున్నాం కదండి కారం.
ఏంటి పక్షి
ఈ కారాన్ని అయితే మళ్ళీ మనం తాలింపు అయితే పెట్టుకోవాలండి. చాలా
తాలింపుగా తిరువాత వేసుకోవాలండి.
తాలింపు పెట్టుకోవాలి,
తాలింపు అంటే ఇంకా బుడ్డపప్పులు వేయాలి, తెల్లపప్పులు.
అన్నీ అన్నీ వేసుకోవాలి ఇంట్లో. ఇప్పుడు మన వాళ్ళకి చూపిద్దాం.
అన్నీ అంటే ఏంటి పిన్ని? అన్ని ధనియాల పొడి అన్నీ వెచ్చపోయింది పిన్ని.
అన్నీ అంటే ధాన్యాలు కూడా అవన్నీ ఎందుకు వేస్తాం కదా, తాలింపుకి మనం ఏమేమి వేసుకుంటామో అవన్నీ వేస్తా. ఈ రోట్లో దంచితే ఇట్లా బాగా శుద్ధంగా తీసుకోవాలి కారం. మళ్ళీ రోలు కడగాలి. ఈ రోలు పెద్ద చరిత్ర ఉంటుంది.
ఏంటిదో చరిత్ర చెప్పచ్చు కదా పిన్ని, మేము తెలుసుకుంటాం పిల్లలం.
రోట్లో కారం పెట్టకూడదు అంటారా, కడిగేయాలంటారు ఎమ్మటే దంచుకున్నమ్మటే. చరిత్ర అయితే నాకు తెలియదు కానీ పెద్దవాళ్ళకి తెలుసు. రోట్లో కారం దంచుకున్నామంటే రోలు కడగాలంట. మహి నీళ్ళకు మహి. ఫ్రెండ్స్, మనమైతే నిన్న వెళ్ళి మహిని అయితే తీసుకొచ్చామండి. మామిడికాయ కారం అదే పచ్చళ్ళకైతే నూనె అయితే కొంచెం దండిగా తీసుకోవాలండి.
కళాయి కళాయి
ఆయిల్ కళాయి ఆయిల్ కొంచెం దండిగా తీసుకోవాలి, ఎందుకంటే బాగా నూనెతోనే మగ్గాలండి పచ్చడి మనకు. కాగని బాగా.
ఏమంటారు తల్లి,
చిన్నుల్లిపాయలు చిన్నుల్లిపాయలు అవి
ఏమంటారు? కొత్త భాష అన్నీ నేర్చుకొచ్చుకున్నాను కదా పిన్ని అంతా.
ఏంటి హీరో లేకుంటే
ఉల్లిపాయ తెల్లగడ్డలు
ఉల్లిపాయలు ఉల్లిపాయలు అంటే ఉల్లిగడ్డ అల్లకి ఏరే ఏరే వాళ్ళకి పోతాయి. మనం తాలింపు తాలింపు గింజలు వేసుకోవాలి.
తెల్లవాయిలు
కొంచెం మన చెట్టు కరివేపాకు అనుకోండి.
ఇది మీ చెట్టేనంటావు ఓ పిన్ని?
మన చెట్టు అది.
మా చెట్టు కదా ఇది.
మండల మండలించాక మే
స్మెల్ బాగా వస్తుంది ఇప్పటికే.
దేవానాల్లో నాకు ముక్కు పరిచయం పట్టింది.
నీకు రాలే మహి? మహినైతే హాస్టల్ నుంచి అయితే తీసుకొచ్చానండి. ఎందుకంటే మనకు అహోబిలానికి మన నరసింహస్వామి అయితే వెళ్ళాడు కదా, ఇక్కడ మనకు బాగా ఏం ఏంది తేరు గుంజుతారండి ఇక్కడ. ఆ తేరు గుంజేటప్పుడు నేను ఒకసారి కూడా ఎగ్గేటప్పుడు చూడలేదమ్మా అన్నది, అందుకు తోలుకొచ్చాను. వాళ్ళకైతే ఎగ్జామ్స్ కూడా అయిపోయాయండి, అందుకు తోలుకొచ్చాను. ఎగ్జామ్స్ ఉండింటి తోలకరాకపోదును.
ఆడిపోతుంటే
ఇంకా దించు పిన్ని.
చూడండి, ఇలాగైతే బాగా అన్నీ వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మనం పచ్చడి అయితే వేసేసుకుందాం. మామిడికాయ పచ్చడి ఇలా నూనెలో ఇలా వేయించుకుంటే చాలా బాగుంటుంది. స్మెల్ అయితే భలే వస్తుంది, తినాలనిపిస్తుంది ఇప్పుడే నాకైతే. మహి నీకు మహి స్మెల్ రాలే? ఇలా బాగా మగ్గ పెట్టుకోవాలి మనం. ఈ పచ్చడి ఈ కుండలో ఇలాగ బాగా వేయించుకుంటే చాలా బాగుంటుంది. సర్లేనా
ఏం వీడియో పోతున్నాము?
కాదులే. చూడండి ఫ్రెండ్స్, మంచి మంచి వీడియోలతో మేము ముందుంటాం. Bye ఫ్రెండ్స్.
ఈ యూట్యూబర్కి ఎన్ని రోజుల నుంచి పదం పలక రకం.
ఒరే నాకు రాదు రాదే, సబ్స్క్రైబ్ చేసుకొని రాదు అనేది. ఓకే బాయ్ ఫ్రెండ్స్ అలా అంతే ఇంకా.